మంచి చర్చకు దారితీస్తుంది. చాలా సంతోషం. ఈ సభలో ఉన్న హరీష్ రావు గారు, పెద్ద పెద్దలు రచయితలు నారాయణ స్వామి, అప్పలనాయుడు గారు, మిత్రులు చక్రపాణి, మురళి, నారాయణ, శ్రీనివాసరెడ్డి గారు, గౌరీశంకర్, చివరి క్రాంతి, అందరికీ కూడా నమస్కారం. ముందు ఈ పుస్తకం నేను కూడా పూర్తిగా చదివానని చెప్పలేదు, కానీ చాలా వరకు చదివాను, ఇంకా చదువుతూ ఉన్నాను. చదవకుండా ఆపేసేటట్టుగా లేదు అది. ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు కలిగిన నాలుగు సంతోషాన్ని ముందు చెప్తాను. ఒకటి, telugu సాహిత్యానికి ఒక కొత్త నవలాకారుడు వచ్చారు, అది మొదటి సంతోషం. అది నారాయణ స్వామి గారు కూడా దాన్ని ఎండార్స్ చేశారు. ఆయన ఆయన అరువు తెలుసుకొని ఆ మాటను గట్టిగా చెప్తున్నారు. రెండవది, తెలంగాణ ప్రాంతానికి నవలాకారుల కొరత, కొత్త నవలాకారులు రాని కొరత ఒకటి కొంతకాలంగా ఉన్నది. రాస్తున్నారు, అల్లం రాజయ్య గారు రాస్తున్నారు, తర్వాత చంద్ రాస్తున్నారు, అశోక్ కుమార్ రాస్తున్నారు, చాలామంది రాస్తున్నారు. కానీ వాళ్ళు నిజానికి రాయటం మొదలుపెట్టి చాలా కాలం అయింది. కొత్త జనరేషన్లో ఎవరు నవలాకారులు రావట్లేదు. ఆ విషయం నారాయణ స్వామి గారు తన ముందు మాటలు చెప్పాడు. తెలంగాణ ఉద్యమ, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో వచ్చిన పునరుజ్జీవన భావన, ఆ ఇన్స్పిరేషన్ నవల ప్రస్తుత సాహిత్యం మీద పడుతోంది అని చెప్పడానికి వెంకటేశ్వర్లు నవల ఒక ఉదాహరణ. తెలంగాణకు కొత్త నవలాకారులు వచ్చారు, అదొక సంతోషం. మన నల్గొండ జిల్లా నుంచి ఆ నవలాకారులు రావటం ఒక సంతోషం. అట్లా కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి వచ్చారు, సూర్యాపేట జిల్లా నుంచి వచ్చారు కాబట్టి అది నాలుగో సంతోషం. ఈ నాలుగు సంతోషాలు ఆయనతో నేను పంచుకుంటాను. అయితే ఈ నవల గురించి దీంట్లో కథ అందరూ చెప్పారు. దీంట్లో చాలా విశేషాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చర్చించిన విషయం ఈ అస్తిత్వాల విషయం చుట్టూ చర్చించాం, చర్చిస్తున్నారు మిత్రులందరూ కూడా. బ్రహ్మనాయుడు వైప, నాగమ్మ వైప, లేదంటే బయ్యన్న వైప, ఎవరి వైపు ఉండాలి అనే దానికి ఉదాహరణగా మనకు సమ్మక్క సారక్క ఉదాహరణ, భీమా కోరేగాం ఉదాహరణ కూడా చెప్పారు. మనం ఇది తెలంగాణ ఉద్యమ సమయంలో వచ్చింది. నిజాంను మీరు సమర్థిస్తారా, నిజాంను సమర్థించడం ఏంటి అని ఒక తెలంగాణ ఉద్యమకారుల మీద విమర్శ వచ్చినప్పుడు తెలంగాణ ప్రజలకి నిజాంకి ఉన్న వైరుధ్యం విషయంలో తెలంగాణ ప్రజల్ని సమర్థిస్తాం. కానీ తెలంగాణ నైజాంని నైజాంను తెలంగాణ పాలకుడు కాబట్టి ఎవరన్నా తక్కువ చూస్తే అప్పుడు నైజాంను సమర్థిస్తాం అని మనం చెప్పుకున్నాం. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతపు పాలకులంతా గొప్పవాళ్ళు, సంస్కర్తలైనట్టు, బ్రిటిష్ వాళ్ళు చాలా మహానుభావులైనట్టు, నైజాం ఒక్కడే నీచుడైనట్టు, దుర్మార్గుడైనట్టు మాట్లాడుతున్నప్పుడు ఆ దృష్టికోణంలోని ప్రాంతీయ వివక్షని మనం ప్రశ్నించాం. అట్లాగే తెలంగాణ గర్వం గురించి, చారిత్రక గర్వాన్ని గురించి చెప్పేటప్పుడు ప్రతాపరుద్రుడిని, కాకతీయుని గొప్పవాళ్ళు అనుకుంటాం ఆ సందర్భంలో. కానీ ప్రతాపరుద్రుడికి సమ్మక్క సారక్క యుద్ధం వచ్చినప్పుడు సమ్మక్క సారక్క వైపు ఉంటాం. కాబట్టి నాగమ్మకు బ్రహ్మనాయుడికి మధ్య ఉన్నప్పుడు దాంట్లో న్యాయాన్యాయాలు బట్టి మన పక్షపాతాన్ని చూపిస్తాం. వాళ్ళిద్దరికీ చెంచులకు మధ్య వైరుధ్యాన్ని గురించి వచ్చినప్పుడు మనం చెంచుల వైపు ఉంటాం. ఇది నాగమ్మ వైపు ఉండాలా బ్రహ్మనాయుడు వైపు ఉండాలంటే వైష్ణవులు కాబట్టి బ్రహ్మనాయుడు వైపు ఉండాలని అనొచ్చు. నాగమ్మ తెలంగాణ అనే ఒక వాదం ఉంది కాబట్టి తెలంగాణ వాదం నుంచి నాగమ్మ వైపు ఉండొచ్చు. శైవులు నాగమ్మ వైపు ఉండొచ్చు, వైష్ణవులు బ్రహ్మనాయుడు వైపు ఉండొచ్చు. బ్రహ్మనాయుడు చేప కొడుచు తినటం వల్ల ఆయన ఈ కోడి పందెంలో ఓడిపోయి ఆయన ఆయన అనుచరులందరూ వనవాసం చేయాల్సి వచ్చినప్పుడు ఈ సహపంక్తి భోజనాల్లో పాల్గొన్నందువల్ల వెలిమాలగా మారిన వాళ్లే వెలమలుగా అయ్యారని ఒక వాదం వివాదం వచ్చి వాళ్ళు కాకతీయ సామ్రాజ్యానికి వెళ్ళారని, కాకతీయ రాజులు వాళ్ళని ఆదరించి ప్రతిరోజు కాకతీయ చక్రవర్తులు ఈ ముప్పై తొమ్మిది మంది పల్నాడు నుంచి వచ్చిన వెలమలతోటి సహపంక్తి భోజనం చేసేవాళ్ళని, వాళ్లే తర్వాత కాలంలో రాచకొండ, దేవరకొండ సంస్థానానికి రాజులు అయ్యారని ఒక కథ తెలుసు. అంటే ఒక సామాజికమైన సంస్కరణ విధానాన్ని అనుసరించినందువల్ల రాజ్య బహిష్కరణ గురి వెలియై ఎవరు ఆదరించక కాకతీయుల చేత ఆదరణ పొంది తర్వాత రాజ్యాన్ని పొందారు. ఇది ఈ చరిత్ర చాలా సంక్లిష్టమైన చరిత్ర. స్పష్టంగా ఒక సంద